హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియోలో నేను రెగ్యులర్గా పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఎలాంటి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానో, ఇక నేను రోజు వేసుకునే డైలీ వేర్ డ్రెస్సెస్ని చాలామంది కమెంట్ బాక్స్లో అడుగుతున్నారండి. సరే వాళ్ళందరికీ చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఆడవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు దీంట్లో ప్రతి వీడియోలో సరే కొన్ని అవసరమైన టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అవి మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఏదైనా సరే మీకు ఉపయోగపడితే మాత్రం ఏ టిప్ బాగా ఉపయోగపడింది అనేది నాకు కమెంట్ బాక్స్లో పిన్ చేస్తే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నాకు చాలా మోటివ్గా ఉండి మరిన్ని మంచి వీడియోస్ చేయటానికి నాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అందరూ లేడీస్ ఇంట్లో పొద్దున్నే చాలా బిజీగా ఉంటారు. పిల్లల్ని స్కూల్కి పంపించే హడావుడైతే మామూలుగా ఉండదు. ఇక ఆ హడావుడి ఎంత పెద్దగా ఉంటుందంటే వాళ్ళు వెళ్ళిపోయినాక కూడా అలాగే ఆ పనులన్నీ కంటిన్యూ అవుతూ ఉంటాయి. మా నేను కూడా ఫస్ట్ పెళ్ళైన కొత్తలో నాకు కూడా వంటలు రావండి. మా అమ్మ దగ్గర, అత్తయ్య గారి దగ్గర నేను నేర్చుకున్నవే మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మనకు చెప్పిన విషయాలైతే బాగా ఉపయోగపడతాయి. ఇవాళ వీడియోలో అయితే నేను అవే కొన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలామందికి కొన్ని రెసిపీస్ తెలియవండి, వాళ్ళ దగ్గర నేర్చుకుంటే మనకు తెలుస్తాయి. అవి నలుగురికి చెప్తే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. అలాగే ఈ వీడియోలో నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. నిమ్మకాయ మిరియం అని మా ఊర్లో అంటారండి. మీ ఊర్లో ఏమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నిమ్మరసం తీసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అసలు వేడి వేడి అన్నంలో అలా వేసుకొని తింటుంటే ఎంత అన్నం తింటున్నామో కూడా మనకు తెలియదు, అంత బాగుంటుంది పచ్చడి. వండాం పెట్టాం అన్నట్టు కాకుండా పిల్లలకు కొంచెం హెల్తీగా పెడితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా పనిచేయడానికి వాళ్ళ ఫుడ్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కొంతమంది చాలా ఏంటి ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు పిల్లలు అని మనం అనుకుంటూ ఉంటాం కదండి. వాళ్ళు తినే ఫుడ్ని బట్టే ఆ ఎనర్జీ అనేది వాళ్ళకు వస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చెప్పిన విషయాల్ని బాగా గ్రాస్పింగ్ చేస్తారు. అదే మనం ఫుడ్ సరిగ్గా పెట్టకుండా ఏదో ఒక పచ్చడితోటో లేకపోతే ఏదో ఒక కూరతోటో వండాం పెట్టాం అన్నట్టు పొద్దున మధ్యాహ్నం పెట్టామంటే పిల్లలకి బ్రెయిన్ అనేది అస్సలు షార్ప్గా పనిచేయదు. కొంచెం వాళ్ళకి హెల్తీగా మనం పెట్టామంటే వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా బాగా ఎదుగుతుంది. ఇంకా చెప్పిన విషయాల్ని కూడా బాగా గుర్తుపెట్టుకుంటారు. అందుకని నేను నాకు చేతనంతలో పిల్లలకి కొంచెం హెల్తీగా ఫుడ్ అయితే పెడుతూ ఉంటాను. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈరోజు అయితే నేను ఉప్మా చేశానండి. ఇక దాంతోపాటు ఇలా egg parota చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే అస్సలు మిగిలించకుండా చక్కగా గొడవ చేయకుండా తింటారు.
రెగ్యులర్గా ఒకే ఫుడ్ పెడితే అస్సలు తినరు. ఇలా కొంచెం కొంచెం మనం వెరైటీస్ చేసి పెట్టామంటే స్కూల్కి వెళ్ళే టైంలో అయినా సరే, హడావుడిలో అయినా సరే చాలా చక్కగా తినేసి మనకు విసుగు లేకుండా వాళ్ళకు కూడా హాయిగా కడుపు నిండేలాగా ఉంటుంది. ఈరోజు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఒక నాలుగు ఎగ్స్ని వేసుకోవాలి. అందులోనే ఒక రెండు చెంచాల మైదా పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా బాగుంటుంది. సన్నగా కట్ చేసిన పాలకూర, టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసేసుకొని ఇక అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకొని చిన్న చిన్న దోశల్లాగా వేసేసుకోండి. పిల్లలకు మార్నింగ్ పూట ఇచ్చామంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తారు. ఇక స్కూల్కి వెళ్ళాక కూడా టీచర్లు చెప్పేది చక్కగా వింటారు. ఇక లంచ్లోకి వచ్చేసి మాకైతే వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే అల్లం వెల్లుల్లిపాయ కిచెన్లో లేకపోతే ఏదో చెయ్యి విరిగిపోయినట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అనుబంధం ఉంటుంది. నాకైతే అల్లం వెల్లుల్లిపాయతోటి బాగా అనుబంధం ఏర్పడిందండి. అది లేకపోతే ఇంట్లో ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. కిచెన్లో ఏ వస్తువుతో ఎక్కువ అనుబంధం అనేది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఇక మనం అంత పని చేసిన తర్వాత కిచెన్లో సింక్ క్లీన్ చేస్తాం కదండి. వారంలో ఒకరోజు ఇలా కొంచెం సాల్ట్ వేసి మనం కిచెన్ సింక్ని కనుక క్లీన్ చేసామంటే కిచెన్లో బ్యాక్టీరియా అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. ఇక కిచెన్ డ్రైన్ లోపల కూడా ఎలాంటి ఫంగస్ అనేది చేరకుండా ఉంటుంది. మేజర్గా చాలామంది బొద్దింకలు వస్తున్నాయి అని చెప్తున్నారు కదండి. ఇలా కనుక క్లీన్ చేసుకుంటే మనకు డ్రైనేజీ నుంచి కాక్రోచ్లు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా వంటంతా అయిపోయిన తర్వాత నా కిచెన్ని ఇలా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ మిగిలిన పనులను అయితే చేసుకుంటూ ఉంటానండి.
హాయ్ అండి. చాలామంది నేను వేసుకున్న డ్రెస్సులు చూసి చాలామంది అయితే అక్క మీరు ఎక్కడ డ్రెస్సులు తీసుకుంటారు అని చెప్పేసి చాలామంది కామెంట్స్లో అడిగారు. సరే వాళ్ళందరికీ నేను ఇన్ఫర్మేషన్ ఇద్దాము అండ్ కలెక్షన్స్ చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు మీకు నేను చేసుకునే వ్లాగ్లో ఇది కూడా ఇంక్లూడ్ చేసి చూపిస్తున్నానండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే చాలా డ్రెస్సెస్ మోడల్స్ అక్కడ మనకి దొరికేవి కాబట్టి వేసుకునేదాన్ని. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే కలెక్షన్స్ అస్సలు దొరికేవి కావు. అందులోనూ నాకు నచ్చినట్టుగా అసలు దొరకకపోయే వరకు నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్లో చూసి వాళ్ళ డిజైన్స్ అన్ని కలెక్షన్స్ నచ్చి నేనైతే ఇప్పుడు రెగ్యులర్గా వాళ్ళ దగ్గరనే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళ దగ్గర నేను రీసెంట్గా కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి ఈరోజు మీ అందరికీ చూపిస్తాను. అండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ డ్రెస్సెస్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను, నాకైతే చాలా బాగుంది. అండ్ రెగ్యులర్గా తీసుకుంటాను కాబట్టి నాకేమీ అనిపించట్లేదు. మీకు చూపిస్తాను ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు ఒకవేళ ఈ డ్రెస్సెస్ కానీ నచ్చితే మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. డైలీ వేర్ కానీ, నైట్ డ్రెస్సెస్ కానీ, ఇక చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి వేసుకోవటానికి అవన్నీ కలెక్షన్స్ వాళ్ళ పేజ్లో ఉంది. వాళ్ళ లింక్, ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
నాకు కాటన్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం, అందుకని ఎక్కువగా నేను కాటనే ప్రిఫర్ చేస్తాను, బయటికి వెళ్ళినా సరే ఇంట్లో అయినా సరే. అందుకని నేను నైటీలు మాత్రం యూస్ చేయను, నాకు ఇష్టం ఉండదు నైటీస్. నైట్ డ్రెస్సెస్ ఎక్కువగా యూస్ చేస్తాను, అందుకని నైట్ డ్రెస్ కూడా తెప్పించుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది మనకి షార్ట్ టాప్ వేసుకున్నట్టే ఉంటుంది కానీ డిగ్నిటీ అయితే చాలా బాగుంటుంది. సడన్గా బయటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా మనం ఈ డ్రెస్ వేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. చున్నీ కూడా అవసరం ఉండదు, ఆడ్గా అస్సలు ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి టాప్, ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్. మనకి మీకు సైజుని బట్టి మనం ఆర్డర్ చేసుకుంటే కరెక్ట్గా మనకి డెలివరీ చేస్తారు. సేమ్ కలర్వి రెండు, three by fourth top and pant. ఇది మనకి ప్రింట్ పోతుందేమో అనుకుంటాం కానీ ప్రింట్ పోదు. బ్యాక్ సైడ్కి ఎప్పుడైనా సరే మనం డ్రెస్ తీసుకునేటప్పుడు ప్రింట్ అనేది ఇలా బ్యాక్ సైడ్కి కూడా దిగి ఉండాలి. అప్పుడైతే మనం వాష్ చేసినప్పుడు ప్రింట్ అనేది పోకుండా ఉంటుంది. ఒకవేళ బ్యాక్ సైడ్ మనకి ఇలా ప్రింట్ దిగలేదంటే మాత్రం అది ఒక టూ త్రీ వాషెస్కి మనకి కలర్ అంతా పెయింట్ ఈ డిజైన్ వచ్చిందంతా పోతుంది. అందుకని తీసుకునేటప్పుడు ఇలాంటి డార్క్ కలర్స్ అయితే ఒకసారి ఈ ప్రింట్ దిగిందా లేదా అనేది చూసి తీసుకోండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది బ్లాక్, ఇది ప్యూర్ కంప్లీట్గా కాటన్. మనకి బర్త్డేస్కి అయితే బాగా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ డ్రెస్. అండ్ నేను ఎక్కువగా మోస్ట్లీ కాలర్ నెక్సే ప్రిఫర్ చేస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి ఇది కాలర్ నెక్ తోటి మనకి ఇక్కడ త్రీ ఫోర్ చిన్న చిన్న బూటా ఇచ్చిండు లైన్స్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్ తీసుకున్నాను నేను. అండ్ హ్యాండ్స్కి కూడా చిన్నగా లైన్స్ వచ్చాయి, మన వర్క్ లాగా లైట్గా టూ కలర్స్ తోటి వచ్చింది. ప్యాంట్ కూడా సేమ్ కలరు, హ్యాండ్స్కి ఎట్లయితే మనకి డిజైన్ వచ్చిందో కింద ప్యాంట్కి కూడా అలాగే డిజైన్ వచ్చింది. అండ్ ఇది కూడా మనకి ఎలాస్టికే. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆర్డర్ చేసుకోవాలి. ఈ డ్రెస్కి హైలైట్ మాత్రం దుపట్టానే. దుపట్టా ప్యూర్గా చాలా బాగుంది అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది అండ్ చాలా బాగుంది కూడా. వేసుకుంటే కంప్లీట్ లుక్కే మారిపోతుంది. నార్మల్ టాప్ వేసుకున్న దానికంటే ఈ చున్నీ వేసుకుంటే డిఫరెంట్ లుక్ ఉంది డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టాప్ కాటన్, ప్యాంట్ మాత్రం కొంచెం పాలిస్టర్ మిక్స్ అయిపోయింది. ప్యాంట్కి వచ్చేసి సింపుల్గా ఇలా ఒక చిన్న లేస్ డిజైన్ వచ్చింది. ఇది కూడా ఎలాస్టికే. అండ్ టాప్ వచ్చేసి జస్ట్ నార్మల్గా బయటికి అలా వెళ్ళడానికి వీలుగా ఉంటుందని ఈ టాప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లూలో వైట్ వర్క్ తోటి వచ్చింది, చిన్నగా వర్క్, కట్ వర్క్ లాగా.
అండ్ దీని కాంబినేషన్గా వైట్ ప్యాంట్. ఇప్పుడైతే త్రీ ఆర్డర్ చేసుకున్నాను. రెగ్యులర్గా నేను వీళ్ళ దగ్గరే ఆర్డర్ చేస్తూ ఉంటాను. అండ్ చాలా బాగుంది క్వాలిటీ కూడా, వాష్ చేసినా కూడా మనకి కలర్ పోవటం అలా ఏమీ లేదు, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్సెస్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి వేసుకొని చూపిస్తాను. మీరు ఒకవేళ బక్కగా ఉంటే మాత్రం కాలర్ నెక్ ప్రిఫర్ చేయండి, లుకింగ్ మాత్రం ఆసమ్గా ఉంటుంది. Let's start.
నేను ఈ డ్రెస్సెస్ అన్నీ సహనా వరల్డ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకుంటున్నాను. వీళ్ళ దగ్గర కాటన్ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి అండ్ కలర్ పోవటం అనేది అస్సలు జరగదు. ఈ వీళ్ళ దగ్గర మీడియం సైజ్ నుంచే అవైలబుల్లో ఉందండి, స్మాల్ సైజ్ అయితే అవైలబుల్లో ఉండదు. మీ సైజుని బట్టి మీరు బుక్ చేసుకోండి. డెలివరీ కూడా ఇన్ టైంలో చేస్తారు అండ్ మనం ఫోన్ చేసినప్పుడు కూడా రిప్లై అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇలా ప్యూర్ కాటన్లో తీసుకున్నాను. నాకు కాటన్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. దీనికి దుపట్టా అయితే రాలేదు. నేనైతే నా దగ్గర ఉన్న చున్నీతో పేరప్ చేశాను. రెగ్యులర్గా నాకు చున్నీ లేకపోతే అస్సలు నచ్చదు, అందుకని చెప్పేసి నేను కంపల్సరీగా ఇలా చున్నీస్తో పేరప్ చేస్తూ ఉంటాను. నాకు ముందు నుంచి కూడా నైటీస్ అస్సలు అలవాటు లేదండి. ఏదో కడుపుతో ఉన్నప్పుడు వేసుకున్నాను, కానీ ఎప్పుడైనా సరే నాకు నైట్ డ్రెస్లే ఇష్టము. అందుకని చెప్పేసి నేను రెగ్యులర్గా ఇలాంటి నైట్ డ్రెస్నే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇవైతే మనం సడన్గా బయటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా ఇలా వెళ్ళిపోవచ్చు, చున్నీ కూడా అవసరం ఉండదు, చాలా డీసెంట్గా ఉంటుంది. మనం పనులు చేసేటప్పుడు కూడా వంగినా లేచినా కూడా ఈ డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే మీ స్కిన్ టోన్ని బట్టి అలా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇలా ప్యూర్ కాటన్లో కాలర్ నెక్తో తీసుకున్నాను. అండ్ చెప్పాను కదండి, నాకు కాలర్ నెక్ అంటే చాలా ఇష్టం. అందులోనూ బక్కగా ఉన్నాను కాబట్టి ఇలా కాలర్ నెక్ అయితే చాలా డీసెంట్గా ఉంటుంది. ఈ డ్రెస్ అయితే బర్త్డేస్కి కానీ లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ వేసుకోవడానికి చాలా బాగుంది. దుపట్టా అయితే చాలా బాగా వచ్చింది అండ్ సాఫ్ట్ క్లాత్ వేసుకున్నప్పుడు కూడా మనకి లుక్ అంతా చాలా ఓవరాల్గా చాలా బాగుంటుంది.
మనం వేసుకునే డ్రెస్ని బట్టే మనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. మనం కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఉంటాము. ఏ పని చేయాలన్నా కూడా చాలా స్పోర్టివ్గా ఉంటుంది. మనం చిన్న డ్రెస్ అయినా సరే నీట్గా వేసుకున్నామంటే ఆ రోజు మనకు మంచి పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. ఇలాంటి డ్రెస్ల వల్ల అది ఎక్కువగా అవుతుంది. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.